Hi friends, welcome back to Rani's kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా ఉండే వడలు రెసిపీ అండి. వడలు చేసుకోవాలంటే శనగపప్పుని నానపెట్టాలి, గ్రైండ్ చేసుకోవాలి కదా. అంత శ్రమ అనేది లేకుండా అప్పటికప్పుడే మనం ఈ వడలు ప్రాసెస్ అనేది ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా కమ్మ కమ్మగా ఉండే క్రిస్పీ క్రిస్పీ పోహా వడలండి. రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు నిండా అటుకులు తీసుకోండి. పలుచగా ఉన్న అటుకులైనా మందంగా ఉన్న అటుకులైనా ఏవైనా పర్లేదు. ఇలా అటుకులు తీసుకున్నాం కదా, వీటిని గిన్నెలోకి వేసుకుని ఎక్కువగా వాటర్ పోసి 2-3 సార్లు బాగా కడగండి. అటుకుల్లో డస్ట్ అనేది ఉంటుంది. ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ బాగా శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ అన్నీ కూడా తీసేసి అలా 2-3 సార్లు బాగా కడిగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అనేది చేద్దాం. ఇలా వాటర్ తీసేసాం కదా, ఇప్పుడు ఈ గిన్నెకు మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెడదాం. అప్పుడు అటుకులన్నీ కూడా తేమను బాగా పీల్చుకుని మెత్తగా నాని సాఫ్ట్గా వస్తాయి. ఈ గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చేద్దాం. సన్నగా కట్ చేసుకున్న పాలకూర అండి. పాలకూర కట్టని శుభ్రంగా వాటర్ ఎక్కువగా తీసుకుని బాగా కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కప్పు నిండా తీసుకుని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. అలాగే 3 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని, 2 టేబుల్ స్పూన్ల వరకు పొడి బియ్య పిండిని వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక అరకప్పు వేసుకుని మీ ఘాటుకి తగ్గట్టుగా కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకోండి. ఇది పల్లీ పొడి అండి. పల్లీలను కళాయిలో వేసి బాగా డ్రై రోస్ట్ చేసి పై పొట్టు అంతా ఓపెన్ చేసి గ్రైండ్ చేసుకున్న పౌడర్ని 4-5 టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని కరివేపాకుని వేసుకుని 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకుని ఒక అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. అర టీ స్పూన్ వరకు ఆమ్చూర్ పౌడర్ వేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ ప్లేస్లో అరచెక్క నిమ్మరసమైన పిండుకుని కలుపుకోవచ్చండి. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు తేమను బాగా పీల్చుకుని మెత్తగా సాఫ్ట్గా వచ్చిన అటుకుల్ని చూద్దాం. అటుకులన్నీ కూడా ఇలా మెత్తగా వచ్చాయి కదా. ఇప్పుడు వాటిని వేళ్లతో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలిపిన తర్వాత వాటిని కూడా ఈ మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకుందాం.
మొత్తం అన్నీ కూడా ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముందుగా చేత్తో బాగా కలుపుదాం. ముందుగా వాటర్ని యాడ్ చేయకుండా అటుకుల్లో ఉన్న తేమతో కానీ పాలకూర ఆకుల్లో ఉన్న తేమతో కానీ పిండిని బాగా కలిపి ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ని ఒక అర టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేద్దాం. ఇలా కారం యాడ్ చేయడం వల్ల వడ అనేది మరింత స్పైసీగా టేస్టీగా ఉంటుంది. కారం వద్దు అనుకుంటే గరం మసాలాలులో ఉన్న స్పైసీనెస్తోనే మీరు వడ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. కారాన్ని స్కిప్ చేయొచ్చు. కారం కూడా వేసుకున్నట్లయితే టేస్టీగా ఉంటుంది. ఇలా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిపి అవసరం అనుకుంటే 2-3 టేబుల్ స్పూన్లు వాటర్ని చల్లుకుంటూ పిండిని ఇలా ముద్దలాగా కలిపి మొత్తం అంతా కూడా బాగా కలిసేంత వరకు కలిపి ఇలా పెట్టుకోండి. ఇప్పుడు చేతి వేళ్ళకి కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుని అలాగే అరచేతికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని మనకి ఏ సైజులో వడ అనేది కావాలో దానిని బట్టి ఇలా కొంచెంగా పిండిని తీసుకుని ఇలా బాల్ లాగా చేసుకుని రౌండ్గా చేసుకున్న తర్వాత ఇలా అరచేతిలో పెట్టి ప్రెస్ చేసుకున్నట్లయితే వడ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా చేసుకోండి. చుట్టూ క్రాక్స్ అనేవి ఏమీ లేకుండా కరెక్ట్గా వేళ్లతో చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇదే ప్రాసెస్తో వడల్లాగా చేసుకుని ప్లేట్లోకి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. నచ్చిన రెసిపీస్ని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఇలా వడలన్నీ కూడా చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత ప్లేటును పక్కన పెట్టుకుని డీప్ ఫ్రై స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకుని ఆయిల్కి పట్టినన్ని వడలను కళాయిలో వేసుకుని గరిటెతో రెండు వైపులా కూడా టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేయండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసినట్లయితే వడంతా కూడా లోపల వరకు బాగా కుక్ అవుతుంది. ఇలా బాగా కుక్ అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకోండి. ఈ విధంగా గరిటెతో తీసుకుని ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇదే విధంగా మిగిలినవి కూడా ఇదే ఆయిల్లో డీప్ ఫ్రై చేద్దాం. ఫ్రెండ్స్, ఈ పాలకూరలతో చేసుకున్న వడలు అనేవి చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా అటుకుల్ని యూజ్ చేసాం, గరం మసాలాలు వేసాం కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఈ విధంగా మిగిలినవన్నీ కూడా డీప్ ఫ్రై చేయడం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి వేడి పాలకూర అటుకుల వడలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. 10-10 నిమిషాల్లో ఈ కుకింగ్ అనేది కంప్లీట్ చేసేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. మీకు కూడా రెసిపీ నచ్చినట్లయితే కుక్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. Thanks for watching. నేను మీ రాణి.